అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తుండే ఈ మ్యాటి టైల్ 2x2 మ్యాటి టైల్ వచ్చి ఈ బిల్డింగ్ వచ్చి ఆల్రెడీగా టైల్స్ వేసినారు, 1x1 tiles వేసినారు, ఆల్రెడీ వేసినారు. మొత్తం అంతా పలగొట్టి మళ్ళీ ఈ 2x2 tiles అనేది వేసుకున్నారు. బాత్రూమ్తో సహా మళ్ళీ అన్ని మార్చినాం మొత్తం టైల్స్. ఇక్కడ కనిపిస్తుంటే దీనికి మాత్రం ఎన్ని టైల్స్ పడినాయి, అలాగే టైల్స్ వేసిన దానికి ఎంత వర్క్ అయింది, అలాగే ఇక్కడ స్పేసర్స్ పెట్టినాం, అపాక్స్ పెట్టినాం, అపాక్స్కి ఎంత అయింది, సిమెంట్కి ఎంత అయింది, ఇసుకకి ఎంత అయింది అనేది క్లియర్గా నేను మొత్తం ఈ వీడియోలో information అయితే ఇస్తాను. రేపొద్దున మీకు కూడా ఎప్పుడైనా టైల్స్ తీసుకునేప్పుడు ఉపయోగపడవచ్చు. తప్పకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మొత్తం పాత బిల్డింగ్ ఇది, కొత్త బిల్డింగ్ అయితే కాదు, పాత బిల్డింగ్ ఆల్రెడీ చేసినారు. మళ్ళీ వాళ్ళు సరిగ్గా వాటం పెట్టుకోవడం వలన నీట్గా పోకుండా వలన నీళ్ళు అనేది, సో టైల్స్ ప్రాబ్లం కాదు, వేసిన ప్రాబ్లం ఉంది, టైల్స్ ప్రాబ్లం ఉంది. అలాగే అక్కడక్కడ మనకి కలవ సరిగ్గా కలుపుకోకుండా వలన మొత్తం అక్కడక్కడ నీళ్ళు అనేది లీకేజ్ అవుతుంది. సో అట్లా కాకూడదు అని చెప్పి ఈసారి నెక్స్ట్ అంతా పలగొట్టించి మనమే ఇది టైల్స్ తెప్పించినాం, మనమే సెలెక్షన్ చేసినాం. మనం 16 16 వీళ్ళు సెలెక్షన్ చేస్తామన్నారు పార్కింగ్ టైల్స్. అవి వద్దు, నేను 2x2 చేసుకోండి, మ్యాటి ఫినిషింగ్లో వస్తాయి, 4 స్లిమ్ టైల్స్ తెచ్చుకోండి బాగుంటుంది అని చెప్పినాను. ఈ 4 స్లిమ్ టైల్స్ అయితే తెచ్చినారు. దీనికి ఎంత అయింది అనేది చెప్తా అండి. ఇప్పుడు ఈ టైల్స్ వచ్చి మనకి 14 బాక్సులు పట్టింది. 17 x 12 ఏమో 14 బాక్సులు తెచ్చినాం మేము, కటింగ్తో సహా కలుపుకుంటే 14 బాక్సులు తెస్తున్నాం. ఈ 14 బాక్సులుగా అయింది బాక్స్ వచ్చి మనకి 550 రూపాయలు, 6500. అలాగే మనకి అపాక్సీ తెలుసు కదండి, అపాక్సీ వచ్చి మనకి 2500, 5 లీటర్లు అంటే 5 కేజీలు 2500. అలాగే ఇసుక వచ్చి 2 ఆటోలు, అది ఒక 2500. అలాగే మనకి సిమెంట్ కూడా 4 బస్తాలు 2500, సారీ 5 బస్తాలు 2500, 350 వేసినా కూడా. అలాగే మనకి వర్క్ చేసిన దానికి మాదొక 6500 రూపాయలు, అంటే టోటల్ వర్క్ చేసిన దానికి మేము అపాక్స్ పెట్టిన దానికి మొత్తం అంతా కలిపినా కూడా ఈ దీనికి మొత్తం అంతా కలిసి కూడా 6500 తీసుకున్నాం. టోటల్ మనకి అంతా కలిపితే 17,450 రూపాయలు మాత్రమే అయింది ఖర్చు దీనికి. సో ఫ్యూచర్లో మళ్ళీ లీక్ కాకూడదు అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ విధంగా పెట్టించుకోండి. మీరు అపాక్స్ అనేది పెట్టించుకుంటే ఫ్యూచర్లో అనేది లీక్ కాదు. 2x2 tiles వేసుకోండి, మ్యాటిక్ ఫినిషింగ్లో వస్తాయి టైల్స్. ఎప్పుడైనా మ్యాటిక్ ఫినిషింగ్లో వేసుకుంటే మేలు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కనిపిస్తున్నట్టు మొత్తం matte finishing tiles. Matte finishing tiles అయితే ఎవరన్నా ఉన్నా కూడా జారి పడరు అనమాట. కాబట్టి పెద్దోళ్ళు పిల్లలు ఎవరన్నా నడచలేని వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా జారి కిందికి పడే అవకాశాలు తక్కువ ఉంటాయి. మ్యాటి ఫినిషింగ్ టైల్స్ అనేది వేసుకోండి. అలాగే మనము బాత్రూముల్లో బట్టలు ఉతికేసేటట్టు కూడా చాలామంది ఏం చేస్తుంటారంటే ceramic tiles వేసుకుంటారు. ceramic tiles ఊరికే ఇచ్చినా కూడా వేసుకోవద్దండి, మీరు చాలా మోసపోతారు. ఊరికే ఇచ్చినా కూడా వేసుకోవద్దండి. ముఖ్యంగా ఇట్లా డబుల్ ఫ్లోర్ పైన వేసుకునేటప్పుడు సో ఖచ్చితంగా మీరు విట్రిఫైడ్ టైల్స్ వేసుకోండి. ఇవి కూడా మనకి కంపెనీ టైల్ ఏం కాదు, లోకల్ టైల్ అయినా కూడా మీకు బాగానే ఉంటుంది. మ్యాటి ఫినిషింగ్ టైల్స్ కాబట్టి వాటర్ ఎక్కువ పెట్టుకుంటే వెళ్ళిపోతాయి, నీళ్ళు బాగానే ఉంటాయి. ఇది వచ్చి పోర్సిలిన్ టైల్స్. పోర్సిలిన్ అంటే కొద్దిగా కాస్ట్ కూడా తక్కువే, కాకుంటే కొద్దిగా క్వాలిటీ కూడా తక్కువ ఉంటుంది. అయినా కూడా నీట్గా వాటం పెట్టుకొని కింద మాల అనేది కలవ బాగా కలుపుకుంటే నీట్గా వెళ్ళిపోతాయి. ఎక్కడికైనా చుక్క నీళ్ళు నిలబడుకోకుండా మొత్తం వెళ్ళిపోతాయి. సో దీనికి కూడా మొత్తం ఏడగైనా చుక్క నీళ్ళు నిలబడకుండా మేము వర్క్ చేసినాము. మన వర్క్ కూడా ఎలా ఉందనేది ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో వర్క్ బాగుందో బాగలేదు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
తెలుసుకుంటాను నేను కూడా. మనకి 5 కేజీలు పట్టింది ఇది అడిసి. సో మీరు కూడా ఎవరైనా తెచ్చుకోవాలనుకున్నప్పుడు అడిసి 3 కేజీలు 4 కేజీలు తెచ్చుకోవద్దండి, 5 కేజీలు బకెట్ తెచ్చుకోండి. 5 కేజీలు బకెట్ తెచ్చుకుంటే బాగుంటుంది. సో అలాగే ఫినిషింగ్ చూడండి ఎంత అయిపోయింది వర్క్ ఎట్లుందే, మొత్తం చెక్కబొమ్మ వచ్చినట్లు వచ్చింది, నీట్గా వచ్చింది, ఎక్సలెంట్గా వచ్చింది. డబల్ ఫ్లోర్ పైన బాగుందా బాగలేదా మా వర్క్ అనేది కామెంట్ చేయండి. ఆల్రెడీగా బాత్రూమ్ల గురించి ఒక వీడియో చేసినాను, అది కూడా చూడండి. చూడండి ఇది బట్టలు ఉతికేది. ఇది 1x1 vitrified tiles వేస్తాం, ఎట్లుందో కామెంట్ చేయండి.